దయగల హృదయుడవు, నీ స్వాస్థ్యమును ఎన్నడు ఎడబాయవు. ఎడా లోకము నీకు నమస్కరించి నిన్ను కొనియాడును. దయగల హృదయుడవు, నీ
మాట్లాడు.
ఇది అంతకుముందు బాగా ఎరుపు రోగం వచ్చింది కొసాలు అగ్గితీగలు లెక్క. మొన్నటి సంది మనం కొట్టి 4 రోజులు అవుతుంది, మంచి పవర్ఫుల్గా పనిచేసింది మందు. నెంబర్ 1గా మంచిగా నీట్గా వస్తుంది పొలం. మళ్ళీ ఒకసారి అదే మందు గురించి ఫోన్ చేద్దాం అనుకున్నా, మీరే వచ్చారు. అదే మందు స్టార్టింగ్ ఆశకి తీసుకుని కొట్టాలి, దాని గురించి ఒకసారి పిలిపించిన నేను. అందుకే
ఇది ఎన్ని ఎకరాలు పొలం?
ఎట్లున్నారా
ఎకరంన్నరనా?
5 ml చొప్పున పోసిన, 10 కాదు 5 పోసిన.
5 ml వేసినావు. ఓకే, 5 ml వేసినా కూడా మంచిగా వచ్చిందంటావా?
ఓకే
ఒకసారి అటు పోయి చూద్దామా? ఇటు ఒడ్డు బాగుందంటావా?
ఒకటి ఓకే. పొలం ఇట్లా తీగ రోగం వచ్చేసి తిరిగిపోయింది.
ఒకసారి మాట్లాడండి, నడుచుకుంటా మాట్లాడండి.
ఇలా తిరిగిపోతే ఇప్పుడు మందు కొట్టిన కానీ ఇలా కవర్ అయింది నీట్గా.
శ్రీనివాస్ గారు. ఓకే,
ఇది ఇంతమంది కొంచెం మళ్ళీ కవర్ కాలేదు, ఇదంతా కవర్ అయింది.
ఇప్పుడు ఇదంతా కవర్ అయింది కదా?
స్టార్టింగ్ ఇది వచ్చింది, తర్వాత ఇదంతా ఓకే కవర్ అయినట్టు 100%.
ఇటు ఇటు
ఇది కూడా కవర్ అయింది.
అంతకుముందు ఏ విధంగా ఉండే పొలం ఇది?
ఎరుపు రోగం కొసాలు వచ్చి ఎరుపు రోగం మొత్తం ఎర్రగా ఇట్లా ఇట్లా వచ్చింది.
ఎట్లా?
ఇలా వచ్చేది. ఇలా వచ్చిందంటే ఇలా కొట్టిన మీరు తీసుకొచ్చిన మందు ఆడికి వచ్చి వినాయక తెచ్చి ఈడ కొట్టిన ఈడ ఇప్పుడు కవర్ అయింది పొలం.
ఓకే ఓకే ఓకే.
అందుకే ఆ మందు గురించి మేము ఫోన్ చేసి ఈ వీడియోలు చేద్దామని రప్పించిన మేము.
శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు మీకు ఈ విధంగా మీరు అంతకుముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా వరి పంటల,
ఇదే స్టార్టింగ్, ఎదివరకు రాలేదు, రాలే, ఈ సంవత్సరం వచ్చింది.
అంతకుముందు ఎరుపు రోగం రాలే మీకు, ఈ సంవత్సరం వచ్చింది. అంతకుముందు ఇది నేను ఇయ్యకముందు, ప్రోడక్ట్ ఇయ్యకముందు
జాదు రోగం వచ్చింది. జాదు రోగం వచ్చినా కానీ లైట్గా కవర్ అయ్యేది అది వేరే మందు పెడితే. ఈ మందు పెట్టినా కానీ 100% కవర్ అయింది.
ఓకే, ఇప్పుడు పూర్తిగా నివారణ అయింది.
మన ప్రోడక్ట్ వాడకపోతే.
పోతే మరి ఏమన్నా మీకు ఫలితం ఉండునంటారా?
ఫలితం లేకపో ఫలితం వాడితేనే ఫలితం వచ్చింది, ఫలితం కనపడ్డది.
వాడితేనే?
లేకుంటే వాడకుంటే ఇక మొత్తం తెగిపోవు అంతా.
వరి కూడా కొంచెం డ్యామేజ్ అవ్వ మొత్తం.
ఆహా.
అందువల్లనే నీట్గా వచ్చింది. ఇదే ఇలాంటి మందు కొడితేనే ఇది కవర్ అయింది. వేరే అనేది మందు కొట్టలేదు, ఆయన చూద్దాం పా, కవర్ కాలేదు ఇక్కడనే.
ఒక మాట ఏంటిదంటే, ఇప్పుడు మన ప్రోడక్ట్ వాడకపోతే మీకు ఎంత నష్టం జరిగేది ఉండే?
చాలా మొత్తం నష్టపోయింది.
ఎంత?
ఎకరాన 2 టంకీలు వెళ్ళేది, ఇప్పుడు 100% 3-4 టంకీలు అయినా వెళ్తాయి.
ఇప్పుడు ఏమన్నా మీకు లాభకరంగా కనబడుతుందా?
లాభంగా కనబడుతుంది.
లాభం వచ్చే విధంగా కనబడుతుంది.
ఉన్నది.
ఒకసారి చెప్పండి శ్రీనివాస్ గారు.
ఇప్పుడు మాకు ఇచ్చిన మందు కంటే ఇప్పుడు మేము వాడిన మందు కంటే ఈ మందు కొట్టండి, ఇది కొంచెం కవర్ కాలేదు.
ఆహా.
అది నాకు కవర్ అయింది. అది అది
మీ అన్నది ఏం జరిగింది?
ఇది దోమకాటు లెక్క వచ్చి అగ్గి తెగులు లెక్క అయింది పొలం.
ఆహా.
సేమ్ మా లెక్కనే అయింది. నువ్వు ఇచ్చిన మందు కొడితే మంచిగా కవర్ అయింది, ఇది కాలేదు. ఇది కొట్టలే మందు కూడా నేను ఇచ్చింది కొట్టలేదు, ఒకసారి చెప్పండి.
ఇది కాలే. కొట్లే, నేను ఇచ్చిన మందు కొట్టలే వాళ్ళు.
కొట్టలే.
మా తమ్మునికి ఇచ్చిన మందు వాడలేదు, వేరే మందు వాడినాం.
ఓకే ఓకే. ఓకే.
మా తమ్ముని కవర్ అయినా మాది కవర్ కాలేదు.
అంటే రిజల్ట్ రాలే మీకు. ఎన్ని ఎకరాల మీది?
రిజల్ట్ రాలే.
రిజల్ట్ వేరే మందు వల్ల రాలేదు.
వేరే మందు వాళ్ళు రాలే. ఇప్పుడు మీ దాంట్లో వచ్చిన వడ్లు వస్తాయంటారా?
రాదు, తక్కువ వస్తుంది, తక్కువ దిగుబడి,
ఇది తక్కువనే వస్తుంది. అంటే ఇప్పుడు బాగా నష్టపోయినట్టే కదా.
నష్టపోయినట్టే
ఇప్పుడు మీరైతే ఆ నష్టం నుంచి తప్పించుకున్నారు, తప్పించబడ్డారు.
అంతే.
ఎట్లయినా మీకు కొంతనైనా లాభం అన్నట్టే కదా, అంతే కదా?
లాభమే.
శ్రీనివాస్ గారు ఒకసారి చెప్పండి.
చెప్పు.
ఇది ప్రిఫెక్స్ మీ ఇచ్చిన మందు, ఇది ఇచ్చిన మందు ఏర్లు బాగా దిగుబడి వచ్చినాయి.
Okay okay.
ఇది వాడిన మందుకు వేర్లు దిగుబడి తక్కువ ఉన్నాయి,
తక్కువ పెరిగింది కదా, ఇది
ఎక్కువ వచ్చింది.
ఇది ఎక్కువ పెరిగింది.
ఎక్కువ పెరిగింది.
పిలకలు
ఇప్పుడు ఏమంటారు రైతులకు, ఏం చెప్తారు?
రైతులకు మందు మంచి పని చేస్తుందని చెప్తాం.
ఓకే కదా, Doubt clarify అయింది కదా, డౌట్ క్లియర్ అయింది కదా.
Okay okay.
ఓకే, మంచిది శ్రీనివాస్ గారు, thank you.